సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ మాతా శిశు హాస్పిటల్ వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Lions Club region chairman Goli Santosh, lion Radhakrishna, lion Parameswarachari మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగానే లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అల్పాహార పంపిణీ నాలుగవ సంవత్సరం 302వ రోజుకు చేరుకుందని, ఈరోజు ప్రముఖ రచయిత, గాయకుడు రాయారావు విశ్వేశ్వరరావు మంజులా దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా అల్పాహారంతో పాటు బిర్యానీ, అరటి పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ డివిజన్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు శంకర్ పంతులు, లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, lion Ram Phanidhar Rao, lion doctor Kumaraswamy, lion Neti Srinivas, lion Dontula Satyanarayana, lion Sama Sridhar తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో ప్రతినిత్యం అల్పాహారం అందిస్తున్నటువంటి కార్యక్రమంలో మాధవ సేవయే మాధవ సేవ అనే దృక్పథంతో సేవ చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు 31వ వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి రాయవరం మంజులా గారు మరియు విశ్వేశ్వరరావు గారి పెళ్లి రోజు సందర్భంగా ఈ పేదల సమక్షంలో అల్పాహారం అందించడం చాలా గర్వకారణం. ఇలాగే మా లయన్స్ క్లబ్ సేవలను గుర్తించి సార్ ఎంత ఇన్స్పైర్గా తీసుకొని మాకు సేవ చేస్తూ మా ఈ అవకాశం కల్పించినటువంటి మా విశ్వేశ్వరరావు సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన లయన్ మిత్రులందరికీ పేరు పేరున అన్యథా భావించకుండా, పేర్లు చెప్పకుండా అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమం
స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో ఈరోజు మా అందరి ఆత్మీయులు మరియు గజ్వేల్ పట్టణంలో వారు 4 సంవత్సరాల నుంచి గజ్వేల్ పట్టణంలో లయన్స్ క్లబ్ నుంచి నిర్వహిస్తున్నటువంటి శివానంద లహరి కార్యక్రమానికి తన యొక్క కీలక పాత్ర పోషించి, మరి 4 సంవత్సరాల నుంచి ఆ కార్యక్రమం విజయవంతం చేయడానికి తను కృషి చేసినందుకు, మరి ఆ కార్యక్రమంలో తన యొక్క పాత్ర కీలకంగా ఉంది. మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు సార్కు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వారి పెళ్లి రోజు సందర్భంగా హాస్పిటల్ వద్ద అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి భగవంతుడు వారికి అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, మరి వాళ్ళు మంచి కవి, తర్వాత ఎన్నో పాటలు కూడా రచించారు సార్. వారి యొక్క పాటలను కూడా అందరం కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి భగవంతుడు వారికి ఎల్లవెల్లలా ఉండాలని, మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న లయన్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వార్షికోత్సవం చేసుకుంటున్న విశ్వేశ్వరరావు గారికి, మంజుల మేడం గారికి శుభాకాంక్షలు. వారు ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇలా పేదలతో మమేకమై అందరికీ ఉపయోగపడే కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ద్వారా జరుపుకున్నందుకు చాలా సంతోషం. Thank you, thank you very much, sir.
మరి సారు మంచి విద్యావేత్త, అలాగే సాహితీవేత్త, కవి, మరి నేపథ్య గాయకులు, మరి చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చక్కగా తీర్చిదిద్దుతున్నటువంటి సార్కి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొన్న కూడా మనకి పంచాంగ శ్రవణం అంటే ఉగాది పురస్కారాలు కూడా, ఉగాది పంచాంగ శ్రవణం కూడా అక్కడ సందర్భంగా కవుల సమ్మేళనం కూడా పెట్టడం జరిగింది. ఇలాగే చాలా కార్యక్రమాలు పెడుతున్నటువంటి సార్కి ప్రత్యేకంగా మా లయన్స్ క్లబ్ పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
నమస్కారం సార్. ఈరోజు మా 31వ వివాహ వార్షికోత్సవ సందర్భంగా మాతా శిశు సంక్షేమ హాస్పిటల్లో అల్పాహార కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకు జన్మ అనేది దేవుడిచ్చిన వరం. ఆ జన్మనిచ్చే తల్లి ఇంకా మనకు చాలా పూజనీయమైనది. అటువంటి ఈ ప్రదేశంలో ఈరోజు అల్పాహార కార్యక్రమాన్ని మొట్టమొదటి కార్యక్రమంగా ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి అంటే నా సంకల్పానికి తోడుగా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ వారు అందరూ పేరు పేరున అందరికీ నేను ఆత్మీయంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంటే గజ్వేల్లో నేను వచ్చి 22 సంవత్సరాలు అయింది. 22 సంవత్సరాల్లో దాదాపు 10-12 సంవత్సరాల నుంచి ఈ గజ్వేల్ లయన్స్ క్లబ్ స్నేహతో నేను మమేకమై ఉన్నాను. వీళ్ళందరూ కూడా నాకు కుటుంబ సభ్యులాగా.